రేపొద్దున్న పదమూడో తారీఖున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు విద్యార్థి విభాగం, తర్వాత యువజన విభాగం రెండు విభాగాలు కలిపి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎలక్షన్ లో ఇచ్చిన హామీలు ఏదైతే సూపర్ సిక్స్ మరియు నిరుద్యోగ నిరుద్యోగ భృతి, తర్వాత ఫీజు రింబర్స్మెంట్, గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్లు, తర్వాత స్వయం ఉపాధి రుణాలు, విభజన చట్టం, ప్రత్యేక హోదా, ఇవన్నిటి మీద కూడా, ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా విద్యార్థులకి యువతకి సంబంధించిన విషయాలే కాబట్టి సంవత్సర కాలం పాటు అన్నీ కూడా కాలయాపన చేసుకుంటా ఈ రోజుకి కూడా ఏది కూడా నెరవేర్చకుండా జనాలు మభ్య పెడతా ఎప్పుడు కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ప్రతి చిన్నదానికి కూడా ఈ రోజు యువత రోడ్డు మీదకి రానివ్వకుండా అక్రమమైన కేసులు పెట్టి అక్రమంగా వాళ్ళని జైల్లో పెట్టించి చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఎటువంటి వాడు కూడా బయటకు వచ్చి మాట్లాడే విధంగా లేని విధంగా ఎప్పుడూ లేనంత దారుణమైన పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొన్నాయి. అవన్నింటినీ కూడా ఖండిస్తూ రేపొద్దున పదమూడో తారీఖున మరి మేమందరం కూడా జిల్లా కలెక్టర్ గారికి మా అందరం కూడా ఒక శాంతియుత ర్యాలీ కింద వెళ్ళి గ్యాదర్ అయ్యి ఆవిడకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మా కలెక్టర్ గారికి ఇదని మా పరిస్థితి, ఎందుకంటే నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నారు, ఎవరు లేరు, గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్లు అన్నారు, మెగా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేశారు. గత నెల ఇరవైన పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్ట్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పటికే సంవత్సరం అయింది. కానీ ఆ సంవత్సరం నుంచి కూడా అప్పుడు మెగా డిఎస్సి అని చెప్పి భారీ ఎత్తున ప్రగడాలు పలికి ఈ రోజు దాకా ఒక పోస్ట్ తీసింది కానీ ఒక విద్యార్థికి కానీ ఒక యువతకి కానీ ఇచ్చింది ఏ దాఖలాలు లేవు. అదే విధంగా మనం చూసుకుంటే నిరుద్యోగ వృద్ధి ఇస్తానన్నారు. మరి ఇప్పుడు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసినప్పుడు ఇవ్వలేదు, మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగులో గెలిచింది కానీ ఇప్పుడు ఇరవై ఐదు కరెక్ట్గా ఈ రోజుకి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలం పాటు కూడా నిరుద్యోగ వృద్ధి ఇవ్వడమే కాకుండా ఈ రోజు ఉన్న యూత్ మొత్తం కూడా డ్రగ్స్ వైపు మళ్లించి రోజు కూడా పగలు రాత్రులు లేకుండా నడి రోడ్ల మీద నరుక్కుని చచ్చిపోయేంత దారుణమైన స్థితిలో మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. కాబట్టి అన్నింటినీ కూడా మేము ఒక రిప్రజెంటేషన్ కింద రేపొద్దున్న కలెక్టర్ గారికి ఇవ్వడానికి మాతో పాటు అన్ని విద్యార్థి సంఘాలు, యువత అందరూ కూడా స్వతంత్రంగా వచ్చి కార్యక్రమంలో పాల్గొనమని.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తవుతుంది. ఈ ఏడాది పూర్తయినా సరే ఈ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకుండా ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థుల మీద కేసులు పెట్టడం, అలానే వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి వచ్చి రోడ్డు మీదకి వస్తుంటే కేసులు పెడుతున్నారు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల సుమారు ఇప్పటికి ఏడాదికి ఐదు వందల మంది విద్యార్థుల్ని ఈ కేసులు కట్ట పెట్టడం జరిగింది. అలానే ఈ కూటమి ప్రభుత్వం ఏ హామీ కూడా సరిగ్గా చేయదు. అలానే ఉన్న డబ్బులు ఏదైనా అడిగితే డబ్బులు లేవు, డబ్బులు లేవు అన్నాం. విద్యార్థులు ఎంతో మంది విద్యార్థులు ఏడాది విద్య పూర్తి చేసుకుని ఆ ఫీజు రియంబర్స్మెంట్ అయ్యాక చాలా మంది విద్యార్థులు రిలయన్స్ లో పనిచేయడం, హెరిటేజ్ లో పనిచేయడం, వాళ్ళ సర్టిఫికెట్లు రాక ఇట్లా పనిచేస్తున్నారు. ఏదైనా రియంబర్స్మెంట్ వేయలేదు. అలానే తల్లిదండ్రులకి పాపం వాళ్ళు బయట నుండి వెళ్ళాలంటే పది రూపాయలు వడ్డీ వాళ్ళు తెచ్చుకోలేక ఆ అటు కూడా ఆ ఏ అయితే ఉన్నాయో ఆ సర్టిఫికెట్స్ తెచ్చుకోక వాళ్ళ పాపం పిల్లలు ఇలా ఇటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారు. అందుకని అందుకని చాలా మంది అంటూ ఉన్నారు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ. ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది ఎక్కడైనా సరే. పిల్లలకి ఆ బకాయిలు చెల్లించగా ఈ రోజు ఎంతో మంది విద్యార్థులు రోడ్డు మీద పడి రోడ్డు మీద పడి నిరసన తెలియజేస్తారు. అలా చేసినా సరే విద్యార్థులు తీసుకెళ్లి స్టేషన్ లో పెట్టి కేసులు కడుతున్నారు. ఈ ఏడాది పూర్తయినప్పటికీ మా వైసీపీ ప్రభుత్వంలో ఆరు వందల అరవై మూడు పాయింట్ నలభై నాలుగు కోట్ల రూపాయలు ఏడాది పూర్తయినప్పటికీ వెంటనే నేరుగా ప్రతి పిల్లవాడి అకౌంట్ లో పడేది ప్రతి ఏడాది అయినప్పటికీ. కానీ ఈ ప్రభుత్వం చూసుకునేటప్పటికీ ఏమీ లేదు. ఏమీ లేక పిల్లలందరూ కూడా చాలా ఇబ్బందులు పడి చాలా మంది పిల్లలు కూడా చదువు మానేసి పాపం ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వం చూస్తుంటే మాటలు చూస్తుంటే కోటలు దాటేస్తున్నాయి, కాళ్ళు చూస్తుంటే గడప కూడా దాటడం లేదు ఈ ప్రభుత్వం. ఇవన్నీ కూడా మేము ఖండించి రేపొద్దున పదమూడున జరగబోయే ఈ ర్యాలీలో, శాంతియుతమైన ర్యాలీలో మేము వెళ్ళి మా విద్యార్థి విభాగం నుండి అలానే యువజన విభాగం నుండి సందీప్ అన్నయ్య మేము కూడా వెళ్ళి శాంతియుక్తంగా ఆ ర్యాలీ కింద వెళ్ళి ఆ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.
నేటికి కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అయితే పూర్తయింది. ఏదైతే పథకాలు ఇస్తానన్నారో తల్లికి వందనం, తల్లికి వందనం ఈ రోజు పన్నెండో తారీఖున ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఇరవై లక్షల మంది విద్యార్థులకి మైనస్ చేసి, అంటే అరవై ఏడు లక్షల మందికి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు చిల్లర అమౌంట్ అయితే రిలీజ్ చేశారు. నార్మల్ అసెంబ్లీలో వచ్చిన అమౌంట్ అయితే తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అయితే అప్పచెప్పారు. నారా లోకేష్ గారు ఆరు వందల యాభై ఐదు కోట్లు ఎటు మళ్లించారని చెప్పి మేము నారా లోకేష్ గారిని ప్రశ్నిస్తున్నాం ఈ మీడియా ముఖంగా. అలాగే రేపు జరిగే పదమూడో తారీఖున జరిగే విద్యార్థి విభాగ్ అలాగే యువజన విభాగ్ తరపున ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చమని ఆ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం మీద పెట్టిన శ్రద్ధ విద్యార్థుల మీద అలాగే యువత మీద పెట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. రేపు పదమూడో తారీఖున జరిగే నిరసనలను అందరూ కూడా విద్యార్థి సంఘాలన్నీ కూడా ఐక్యతతో కలిసి కలెక్టర్ గారికి నిరసన, శాంతియుత నిరసన ర్యాలీ చేసుకుంటూ వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది.